స్మరిస్తూ ఉంటారు. ఈ శ్లోకానికి నమస్కారం చేసుకుని ముందుకు గనుక వెళ్ళినట్లయితే 40వ శ్లోకం. తటిత్వంతం శక్త్యా తిమిరపరిపంధిస్ఫురణయ స్ఫురన్ నానారత్నాభరణ పరిణద్ధేంద్రధనుషం తవ శ్యామం మేఘం కమపి మణిపూరైక శరణం నిషేవే వర్షంతం హరమిహిరతప్తం త్రిభువనం అన్నారు. ఈ శ్లోకంలో మణిపూరక చక్రంలోకి వచ్చారు. ఇంతకుముందు ఏం చేశారు? స్వాధిష్టాన చక్రంలోకి వెళ్ళారు. ఆ స్వాధిష్టాన చక్రంలో ఉంటూనే అక్కడ అధిష్టానపూర్వకంగా ఉన్నటువంటి అగ్నిని మనకి దర్శింపచేస్తూ ఇప్పుడు ఏం చేస్తున్నారు? మణిపూరక చక్రంగా నివాసాన్ని కలిగి ఉన్నటువంటి దానవుగా ఆ మణిపూరక చక్రంలో నివాసం ఎవరికి ఉందిట? చీకటిని తొలగించేటువంటి శక్తి ఎవరికైతే ఉందో, చీకటి అనేటువంటి శక్తిని తొలగించేటువంటి శక్తి ఎవరికి ఉంది? మెరుపుకి ఉంది. ఆ మెరుపుతో అనేక రత్నాభరణాల్ని అలంకారాలుగా ధరించినటువంటి శరీరంతో ఏ శివుడైతే ఉన్నాడో ఆ శివుడు ఎలా భాసిస్తున్నట్ట? ఇంద్రధనుస్సుగా భాసిస్తున్నట్ట. ఇంద్రధనుస్సుగా భాసిస్తూ ఉన్నటువంటి శ్యామమేఘాన్ని మేము స్మరిస్తున్నాము అంటున్నారు. రహస్యం తెలుసుకోవాలి. ఇప్పుడు ఏమైంది? మణిపూరక చక్రంలో అగ్ని, స్వాధిష్టాన చక్రంలో నీరు అన్నాం. ముందు శ్లోకంలో ఏం చెప్పారు? ఈ మణిపూరకంలో ఉండేటువంటి అగ్ని స్వాధిష్టాన చక్రంలో ఉండేటువంటి నీటి మీద ప్రతిబింబించి అది మాకు ఉపయుక్తంగా మారింది అంటున్నాం. అదే సంవర్తాగ్నిగా ఉండి శరీరానికి చల్లదనాన్ని, వేడిని కూడా అందిస్తూ ఏకకాలంలో శరీరం నిలబడేందుకు, శరీరానికి శక్తిని ఇచ్చేందుకు, అలాగే మాలో ఉన్నటువంటి అతి ఉష్ణాన్ని చల్లబరిచేందుకు కూడా ఇది ఉపయుక్తంగా ఉంది. ఇప్పుడు ఏం చెప్తున్నారు? ఏ స్వాధిష్టాన చక్రంలో ఉన్నటువంటి నీరు అంటే వర్షం పడుతుందో ఆ వర్షంలో ఏ సూర్యుడైతే బాగా భాసిస్తూ మెరుపుగా ఉంటాడో, వర్షం పడుతున్నప్పుడు సూర్యుడు ఉన్నప్పుడు వర్షం పడింది అనుకోండి, ఏమొస్తుంది? ఇంద్రధనుస్సు వస్తుంది. ఆ ఇంద్రధనుస్సు స్వరూపంలో అంటే నీటిని అగ్నిని ఏకకాలంలో స్మరించుకున్నటువంటి వాడికి ఇప్పుడు శివస్వరూపం ఎలా దర్శనమిస్తుందిట? ఇంద్రధనుస్సు స్వరూపంగా దర్శనమిస్తుందిట. ఇప్పుడు శివుడు మాకు ఇక్కడ ఎలా కనబడుతున్నాడమ్మా? రకరకాల ఆభరణాలతో. ఆ ఆభరణాల్లో రకరకాల రత్నాలు ఉంటుంటాయి. ఆ రత్నాలు ఎలా ఉంటాయట? 7 సప్తవర్ణాలని కలిగి ఉంటాయట. అటువంటి ఆభరణాలు ధరించున్నటువంటి శివుడు ఇప్పుడు మాకు ఇంద్రధనస్సులా కనబడుతూ ఉన్నాడు. ఆ ఇంద్రధనస్సు ఏమిస్తుంది? చల్లదనాన్ని ఇస్తుందమ్మా. చల్లదనంలో చీకట్లో కూడా మెరుపుని కూడా అందిస్తుంది. ఆ మెరుపుతో పాటు కూడుకున్నటువంటి చీకటంతా కాంతివంతంగా మారుతుంది. అంటే అర్థం ఏమిటి? మాలో ఉన్నటువంటి అజ్ఞాన తిమిరాలన్నీ కూడా తొలగిపోయి జ్ఞానం అనేటువంటి వికసనం జరుగుతుంది. ఈ మణిపూరక స్వాధిష్టాన చక్రాలలో ఉండేటువంటి ఆ శివతత్వాన్ని స్మరించడం ద్వారా అజ్ఞానము నశించి జ్ఞానము వృద్ధి చెందుతుంది. ఆ జ్ఞానము చివరికి శివజ్ఞానముగా శివుని యందు లయింపజేస్తుంది. అటువంటి శక్తిని మాకు అనుగ్రహించేటువంటి తల్లి నీకు నమస్కారము శంకరాచార్య వారు చెప్తున్నారు.
అంటే అనిర్వచనీయమైనటువంటి ఈ మేఘము, ఈ మేఘం అనేటువంటి స్వరూపం ఎవరిదని చెప్పాం? హరుడిందే. ఆ హరుడు అనేటువంటి వాడు ఇక్కడ మాకు అజ్ఞానాన్ని తొలగించేటువంటి శివస్వరూపంగా దర్శనమిస్తూ ఉన్నాడు. ఆ శివస్వరూపుడుగా ఉండేటువంటి వాడే సూర్యుని తప్పించబడినటువంటి మూడు లోకాలకి కూడా శాంతిని అందిస్తూ ఉన్నాడు. ఆ శాంతిని ఇప్పుడు వర్షం పడింది అనుకోండి, మూడు లోకాలు ఇప్పుడు దాదాపుగా మనం కొంతకాలం నుంచి వర్షాన్ని బాగా అనుభవిస్తున్నాం. ఆ చల్లదనం ఎంత తాపంలో ఉన్నటువంటి వాడికైనా కూడా చల్లదనాన్ని ఇవ్వగలిగినటువంటిది జగత్తులో కురిసేటువంటి వర్షము మాత్రమే. అటువంటి వర్షము తన అనుగ్రహ కనికరమనేటువంటి విషయాల ద్వారా వర్షింపచేసి జగత్తుకి శాంతిని అందించగలిగినటువంటి వాడు పరమేశ్వరునికి నమస్కరించుకుంటూ ఆ పరమేశ్వరుని నీ యొక్క మణిపూరక చక్రము యందు నిక్షేపించుకున్నటువంటి దానవు, అధిష్ఠింపచేసుకున్నటువంటి దానవు, నీకు నేను నమస్కరిస్తున్నాను, ఆ మణిపూరక చక్ర స్వామిని అనేటువంటి నీకు నమస్కరిస్తున్నాను అని ఒక్కొక్క చక్రాన్ని కూడా భావిస్తూ మనకి దర్శింపచేస్తూ అందులో ఉండేటువంటి తత్వసారాన్ని శివస్వరూపంతో పోలుస్తూ ఆ శివస్వరూపుడుగా ఉన్నటువంటి స్వామిని అమ్మలో ఉండేటువంటి ధ్యానలింగముగా భాసింపచేస్తూ ఆ ధ్యానలింగము తన యందు నిక్షిప్తము చేసుకున్నటువంటి ధరణి స్వరూపంగా అమ్మవారిని మనకి దర్శింపజేస్తూ ఉన్నారు శంకరాచార్యుల వారు. కనుక అమ్మవారిని ఎలా దర్శించాలి అంటే అసలు ముందు అయ్యవారు ఎక్కడెక్కడ ఉన్నారో తెలుసుకో, అప్పుడు అమ్మవారిని అలా దర్శించవచ్చు. అలాగే అయ్యవారిని ఎలా దర్శించాలండి? అయ్యవారి యందు అమ్మవారు ఎక్కడుంది? అంతటా ఉంది. అమ్మవారిని పట్టుకో అయ్యవారి యొక్క దర్శనం జరిగిపోతుంది. ఒక్కళ్ళని పట్టుకుంటే ఇంకోటి చాలా సులువుగా దొరుకుతారు అనేటువంటి విధానాన్ని ఇక్కడ శంకరాచార్య వారు ప్రూవ్ చేస్తూ చెప్తున్నారు. కనుక ఆజ్ఞాచక్రమైంది. ముందు ఆజ్ఞాచక్రము, ఆజ్ఞాచక్రం తర్వాత విశుద్ధి చక్రము, విశుద్ధి చక్రం తర్వాత అనాహత చక్రము, అనాహత చక్రం తర్వాత స్వాధిష్టాన మణిపూరక చక్రాలు. అలా చెప్తే అది ఎప్పుడు కూడా బాగుంటుంది. రెండింటికి కూడా అవినాభావ సంబంధం ఉంటుంది. బింబము ప్రతిబింబము అనేటువంటి విషయాలు ఇక్కడ బాగా తెలుస్తాయి. కనుక స్వాధిష్టాన మణిపూరక చక్రాలు తర్వాత ఇప్పుడు మూలాధార చక్రం వైపుకి శంకరాచార్య వారు తీసుకెళ్తున్నారు. అంటే మనకి తెలియకుండానే జీవులందరిలో ఏం జరుగుతుంది? మూలాధార క్షేత్రంలో యోగ సూత్రాన్ని అనుభవించి 3.5 మూరల రూపంలో కుండలిని స్వరూపంగా అమ్మవారు నిద్రాస్థితిలో ఉంటుంది. ఆ నిద్రాస్థితిని జాగృతం చేయాలి, అదే సాధకుడి యొక్క మార్గము. ఆ మార్గంలో కౌళ మార్గాన్ని పట్టుకుని ఎవడైతే ముందుకు వెళ్తాడో సహస్రారంలో ఉండేటువంటి అమ్మవారు అయ్యవారు కలిసి ఉన్నటువంటి స్థానాన్ని చేరుకుంటాడు. ఇది కదా యోగ సూత్రం. ఈ యోగ సూత్రాన్ని జగత్తులో ఈ కలికాలంలో ఉండేటువంటి వాళ్ళందరూ కూడా చేయడం చాలా కష్టం ప్రాక్టికల్గా. అలా అని వదిలేస్తే అనుభవం అనుభూతి ఎవరికి రాదు, ఇంకెవరు నమ్మడు ప్రపంచంలో ఉండేటువంటి ఆనంద భైరవ స్వరూపాలను. కనుక ఏం చేయాలి? అసలు ఇక్కడ ఉన్నదాన్ని పైకి తీసుకెళ్ళడం అనేటువంటి విభూతి కన్నా అసలు నీలో ఉండేటువంటి ఈ చక్ర సముదాయాన్ని అమ్మవారిగా భాషింపచేస్తూ అమ్మవారిలో ఉండేటువంటి ఆ శివస్వరూపాన్ని దర్శింపచేస్తూ భావనాపరంగా పైనుంచి కిందకి గనక వస్తే అప్పుడు కింద నుంచి పైకి కూడా మార్గం ఉందనేటువంటి విషయం అర్థమవుతుందిగా. ఇక్కడ నుంచి అక్కడికి ఎంత దూరమో అక్కడ నుంచి ఇక్కడికి అంతే దూరం, అవునా కదా? కనుక శంకరాచార్య వారు ఏం చేస్తున్నారు, మనకి వీలుగా ఉండేటువంటి స్థానాల నుంచి ముందు మార్మికమైనటువంటి స్థానాల్లోకి మనల్ని తీసుకువెళ్తున్నారు. తీసుకువెళ్తూ కేవలం చీకటి దాంతో ఉండేటువంటి మెరుపుల దగ్గర ఆగిపోకుండా అక్కడ రూపాన్ని కూడా దర్శనం చేయిస్తున్నారు. ఆ రూపం ద్వారా ఏ స్వరూపం అయితే మనకు లావణ్య స్వరూపంగా దర్శనమిస్తుందో ఆ లావణ్యాన్ని సౌందర్యాన్ని ఆధారంగా చేసుకుని మూలాధార చక్రం దాకా వస్తే అక్కడ చుట్టుకున్నటువంటి ఆ శక్తి ఉంది. ఈ శక్తి వల్లనే ఇన్ని చక్రాలు, అమ్మవారి యొక్క చక్రాలు నేను స్పర్శించగలిగాను, దర్శించగలిగాను. ఈ శక్తితో పాటు నేను ఇప్పుడు పైకి వెళ్తే ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి వారిని శ్లోకాధారంగా కాకుండా బీజాక్ష సముదాయంగా మొత్తం అన్ని స్వరూపాల్ని నేను దర్శించగలను అనేటువంటి ఒక ఆలోచన సాధకుడు అనేటువంటి వాడికి కొన్నేళ్ల సాధన ద్వారా ఆటోమేటిక్గా లోపల జనరేట్ అవుతుంది. ఆ జనరేట్ అయ్యేటువంటి ఆ విభూతి కోసం ఈ శ్లోకాల్ని పైనుంచి కిందకి ముందు తీసుకొస్తున్నారు. తీసుకొచ్చి నువ్వు ఉండవలసిన చోట, నువ్వు లేవవలసినటువంటి ప్రాంతం దాకా తీసుకువెళ్ళి అక్కడ నిన్ను వదిలేస్తారు. వదిలేస్తే ఇప్పుడు నువ్వేం చేయాలి, అక్కడి నుంచి లేచి నిచ్చెనని నీ అంతటా నువ్వు వేసుకుని మళ్ళీ ఆజ్ఞాచక్రం దాకా వచ్చేటువంటి ప్రయత్నం చేయి. అది ఎగ్జామ్గా లేదు ఒక హోంవర్క్గా శంకరాచార్య వారు జగత్తులో ఉన్నటువంటి వాళ్ళందరికీ ఇచ్చారు. కనుక ఈ శ్లోకాన్ని చదవడం సాధనగా ఎంత బాగుంటుంది. దాదాపుగా మనం 37వ శ్లోకం నుంచి వెనకాలకు వచ్చాం కదా. ఆజ్ఞాచక్రం, విశుద్ధి చక్రం, అనాహత చక్రం, మణిపూరక చక్రం, స్వాధిష్టాన చక్రం, ఇప్పుడు మూలాధార చక్రం చదువుకుంటున్నాం. కిందకు వచ్చిన వాడు మళ్ళీ పైకి వెళ్ళాలనుకోండి, ఈ శ్లోకాన్ని ఎలా చదవాలో తెలుసా? సాధనాపరంగా ఇప్పుడు 41వ శ్లోకం నుంచి 38వ శ్లోకం, 37వ శ్లోకం దాకా వెళ్ళి ఆ తర్వాత 42వ శ్లోకం సహస్రారాన్ని గురించినటువంటి శ్లోకాన్ని కనుక చదువుకున్నట్టయితే ఇప్పుడు కుండలిని శక్తి గురించి, చక్రాల గురించి తెలుసుకున్నాం. కుండలినితో పాటు చక్రాలతో పైకి వెళ్ళాం. వెళ్ళినటువంటి వాళ్ళం దీనిపైన అధిష్టాన స్వరూపమైనటువంటి ఆ సహస్రార ప్రాంతాన్ని దర్శించగలిగేటువంటి అనుభూతి కూడా వస్తుంది. ఇది ఒక రోజులోనూ ఒక పారాయణతోనూ వచ్చేటువంటిది కాదు, కొన్ని సంవత్సరాల అకుంఠిత దీక్షతో సాధించగలిగేటువంటి యోగ మార్గం ఇదే యోగ సూత్రం. ఈ యోగ సూత్రంతో ఎవడైతే యోగ మార్గాన్ని పట్టుకుని పైకి వెళ్తాడో అటువంటి వాడికి అమ్మాయ్యవార్ల యొక్క ఆనంద స్వరూప దర్శనం జరుగుతుంది. అదే సుధాధారాసారే చరణయుగళాంతర్విగళితై అని చెప్తారు. అటువంటి శ్లోకంలో ఎంత సుధని ఇలా వర్షింపజేస్తూ ఉంటుంది తల్లి. ఆ సుధయందు ఎవడైతే ఈ మార్గంలో పయనిస్తూ ఉంటాడో వాడు తడిసి ముద్దైపోతూ ఉంటాడట. అటువంటి యోగ సూత్రంలో ఉండేటువంటి యోగ మార్గాన్ని ఎంచుకున్నటువంటి వాడికి యోగి అనేటువంటి పేరు పొందేటువంటి అర్హతని కల్పించేటువంటి సిద్ధి. అటువంటి సిద్ధిని పొందడం కోసం ఈ శ్లోకాలు.